మధ్యమాం సత్యానందఋషిపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. భగవాన్ సద్గురు శ్రీ సత్యానంద మహర్షి పాదపద్మములకు నమస్కరిస్తూ, బ్రహ్మానంద తీర్థస్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీహరి తీర్థస్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, హరిప్రియానంద పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే మన్నేగూడెం కైరంకొండ లక్ష్మీరాజం గారు ఆశ్రమం స్థాపించిండు, వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, మా తండ్రి గారు కైరంకొండ లక్ష్మీరాజం వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ సత్సంగ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. మోక్ష సన్యాస యోగమునకు రెండు అర్థములు కలవు. ఒకటవది సన్యాసము, రెండవది త్యాగము. ఒకటవది మోక్షము కావాలి కావాలి అని కలవరిస్తుంటే మోక్షము వదలటం ఏంటిదని కొందరు అడగవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి 18 అధ్యాయములు చక్కగా ఆచరిస్తే జీవుడు శివుడైపోతాడు, నరుడు నారాయణునిగా ప్రకాశిస్తాడు. మళ్ళా కొత్తగా మోక్షం ఏంటిది? వారి యొక్క స్వస్వరూపాన్ని అనుభవంలోనికి తెచ్చుకుంటాడు, అదే మోక్షం. రెండవది త్యాగం, త్యాగం చేత మోక్షం. అనేక జన్మార్జితమైనటువంటి మన హృదయంలో దుర్వృద్ధులు, దుస్సంస్కారములు, దుర్వాసనములు మన హృదయంలో ఉన్నవి కాబట్టి వాటిని త్యాగం చేయాలి. త్యాగం చేసి మోక్షాన్ని పొందవచ్చు. భగవద్గీత మొత్తము 18 అధ్యాయాల సారాంశము 51, 52, 53. ఈ త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ వివిక్తసేవి లఘ్వాసి యథా వాక్కాయ మానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. దీని అర్థం ఏంటంటే మనసును బుద్ధిని స్వాధీనపరుచుకోవలెను, అహంకార మమకారములను వీడవలెను, అరిషడ్వర్గములను త్యజించవలెను. సదా ధ్యానయోగ తత్పరుడైన ఆ మహనీయుడు పరబ్రహ్మ స్థితికి అధికారి అగును. శాస్త్రంలోని అన్ని సాధనలు క్రోడీకరించి ఐదు స్థానాలుగా తేల్చినారు. ఒకటవది స్నానం, గానం, ధ్యానం, జ్ఞానం, దానం. స్నానం మనకు అందరికీ తెలిసిన విషయమే. గానం మన ఇష్టదైవాన్ని స్మరించుకోవడం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దీని తర్వాత ధ్యానం. తన హృదయంలో వెలుగుతున్నటువంటి పరమాత్మను వెళ్ళడానికి దారి చూడవలెను. బయట వస్తువులను మర్చిపోవలెను, శరీరాన్ని మర్చిపోవలెను, మనసును ఇంద్రియములను అన్నిటినీ మర్చిపోవలెను. భ్రూమధ్యమున శ్రీకృష్ణ పరమాత్మను నిలిపి ధ్యానించవలెను. దీని పేరు ధ్యానం. ఆఖరకు ఆత్మ. దీనిని స్థితప్రజ్ఞత్వం అంటారు. జ్ఞానం. Who am I? నేను ఎవరిని, భార్య ఎవరు, బిడ్డ ఎవరు, పిల్లలు ఎవరు, వీరితో నాకు ఎన్నాళ్ళు సంబంధం ఉంటుంది అని ఆలోచించడం పేరు జ్ఞానం. దానం, శక్తి కొలది దాన ధర్మాలు చేయడం. ఇంకొక టైం ఇస్తే ఇంకొక మాట్లాడతా. హరి ఓం తత్సత్.